అక్కినేని అఖిల్ పెళ్లిలో కోడలని విషయం కూడా పక్కన పెట్టి ఇంకా సెలబ్రిటీస్ మధ్యన నేను కూడా సెలబ్రిటీనే అంటూ హల్చల్ చేస్తూ అక్కినేని కుటుంబానికి కోపం తెప్పిస్తూ వచ్చేసిన శోభిత. ఇంకా మనందరికీ తెలిసిందే, మొత్తానికి ప్రేమించిన అమ్మాయిని, తనకన్నా 9 ఏళ్ల పెద్దయిన అమ్మాయిని అక్కినేని అఖిల్ ఈరోజు పెళ్లి చేసుకుంటున్నాడు. అయితే పెళ్లి వేడుకలు కొంతమంది సెలబ్రిటీస్ కాదు, ఎంతోమంది కుటుంబ సభ్యుల మధ్యన గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుంది అక్కినేని కుటుంబం. ఇకపోతే అందరూ సెలబ్రిటీస్ లాగా బయట నుండి వచ్చే చుట్టాలాగా అక్కినేని అఖిల్ ఇంట శోభిత చేస్తున్న ప్రవర్తనకి అక్కినేని అమలాకి కూడా వచ్చిన కోపం అంత ఇంత కాదని చెప్పాలి. ఇంకా పెళ్లి పనులు దగ్గరుండి సహాయం చేయకుండా ఇంకా తను కూడా గెస్ట్ లాగా అయితే ఎంట్రీ ఇచ్చింది. ఇంకా తన ఎంట్రీతో సెలబ్రిటీ సైతం షాక్ అయ్యారని చెప్పాలి. అందరికీ దగ్గరుండి మర్యాదలు చేయవలసిన శోభిత చుట్టంలాగా తను పెళ్ళికి కాకుండా వచ్చినట్లు ప్రవర్తన తీరుపై అఖిల్కి కూడా కోపం వచ్చేలాగా చేసిందంట శోభిత. అయినప్పటికీ తన గోల్డెన్ అవుట్ఫిట్స్లో ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో శోభిత ఫొటోస్ వీడియోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా మీరు చూసేయండి.